ఎన్నికల వేళ అర్ధరాత్రి సమయంలో అక్రమంగా తరలిస్తున్న కోట్ల విలువలు చేసే మద్యాన్ని పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలో అర్ధరాత్రి సమయంలో గోవా నుండి విజయవాడకు లారీలో అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్న పక్క సమాచారంతో పోలీసులు తనిఖీలు నిర్వహించి లారీని పట్టుకున్నారు. దీంతో పట్టుబడ్డ లారీని బాలనగర్ మండల పోలీస్ స్టేషన్కి పోలీసులు తరలించారు. అనంతరం మహబూబ్ నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో లారీని తనిఖీ చేయగా సుమారు రెండు వేలకు పైగా మద్యం కాటన్లు బయటపడ్డాయి. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ పలు అంశాలను వెల్లడించారు. కాగా పట్టుబడ్డ లారీ గోవా నుండి విజయవాడకు తరలిస్తుండగా మార్గ మధ్యలో బెల్గం వరకు వచ్చిన డ్రైవర్లను మార్చి అక్కడి నుండి మరో డ్రైవర్ల ద్వారా రాజమండ్రి మీదుగా విజయవాడకు తరలిస్తుండగా పక్కా సమాచారం మేరకు బాలానగర్ మండల కేంద్రంలోని నలభై నాలుగవ జాతీయ రహదారిపై పోలీసులు మద్యం లారీని పట్టుకున్నారు. పట్టుబడ్డ లారీలో మద్యం మొత్తం రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు విలువ ఉంటుందని తెలిపారు. పట్టుబడ్డ మద్యం ఎవరికి సరఫరా చేస్తున్నారనేది వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని, ప్రస్తుతం పట్టుబడిన లారీ డ్రైవర్, లారీ ఓనర్ల కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ తెలిపారు.
కింద ఉంది ఇది. కింద దింపింది ఓన్లీ ట్వంటీ, మొత్తం టూ థౌజండ్ కాటన్. దీంట్లో ఉన్నాయి, దాంట్లో నిండా ఉన్నాయి. అన్నీ దింపితే బాగుండదు కొన్ని. ఎక్సైజ్ వాళ్ళు కూడా, మన ఎక్సైజ్ లోకల్ ఇన్స్పెక్టర్లు వాళ్ళు వచ్చి కూడా ఇది ఇది మందే అని ధృవీకరించడం జరిగింది. వాళ్ళు కూడా రాత్రి వచ్చిండ్రు మా దగ్గరికి. మండే రోజు మన పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వెహికల్ చెకింగ్ రెగ్యులర్గా చేయడం జరుగుతుంది జరుగుతుంది మన దగ్గర చాలా రోజుల నుంచి. దానిలో భాగంగా నిన్న మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా అడ్డాకల్ ఎస్ఐ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటంటే ఒక లారీలో లారీ నిండా మద్యం వస్తుందని చెప్పి మాకు ఒక బండి నెంబర్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరం వెహికల్ చెకింగ్ చేస్తుంటే మన బాలనగర్ ఎస్ఐ గారు, ఇక్కడ మా సిఐ గారు, బాలనగర్ ఎస్ఐ గారు మన బాలనగర్ చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఆ బండి రావడం జరిగింది. దాన్ని ఆపి అందులో ఆ డ్రైవర్ని అదుపు తీసుకొని వాళ్ళని విచారిస్తే అందులో మద్యం ఉందని వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఇంతలో మన ఎక్సైజ్ వాళ్ళతో కూడా కన్ఫర్మ్ చేసినాం. అవి ఎక్సైజ్ వాళ్ళు కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్లు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి చూసి మందు ఇది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పంచనామా చేసి అవన్నీ లెక్క పెట్టడం జరిగింది. మొత్తం రెండు వం రెండు వేల కాటన్లు ఉన్నాయి టోటల్. ఒక్కొక్క కాటన్లో ఫార్టీ ఎయిట్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి మొత్తము. మొత్తం పదిహేడు వేల రెండు వందల ఎనభై లీటర్ల
రెండు వందల ఎనభై.
లిక్కర్ మొత్తము దాని వాల్యూ రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు టోటల్. దాన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినాము. మనకి ఇద్దరు వ్యక్తులు దొరికిండ్రు. అంటే వీళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే వాళ్ళ ఓనర్ జాకబ్ గోవా నుంచి మందు వస్తుందంట. వచ్చిన తర్వాత గుల్బర్గా దగ్గర వీళ్ళకు డ్రైవర్లు చేంజ్ చేసి అక్కడి నుంచి గోవా నుంచి వచ్చిన డ్రైవర్లు Gulbarga దాకా వచ్చి Belgaum Belgaum దాకా వచ్చి బెల్గాం దగ్గర వెళ్ళిపోయిండ్రు.
Belgaum bell Belgaum Belgaum
బెల్గాం దగ్గర వీళ్ళకు అప్పచేయడం జరిగింది. వీళ్ళని రాజమండ్రి పోయిన తర్వాత ఫోన్ చేయమని చెప్ప చెప్పిండ్రంట వాళ్ళ ఓనర్.
Visakhapatnam
అక్కడికి వేరే Visakhapatnam side ఎటు పోతుందో తెలియదు కానీ రాజమండ్రి దగ్గరకు వచ్చినాక ఫోన్ చేస్తే ఆడికి వేరే వాళ్ళు వచ్చి తీసుకుపోతారని చెప్పిండ్రంట.
Visakhapatnam.
ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇంకా ఎవరన్నా పొలిటికల్గా పోతుందా ఎటు పోతుందా తెలియదు మాకైతే ఇప్పటివరకు. ఆ ఓనర్ తెలిస్తే, ఈ జాకబ్ అనే వ్యక్తి అంటే లారీ ఓనర్ తెలిస్తే మనకు ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుంది. వీళ్ళంతా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఇతను గోవా ఉన్నాడు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, కేసు రిజిస్టర్ చేసి త్వరలో అందరినీ అరెస్ట్ చేస్తాం. ఎలక్షన్ తర్వాత ఆ ఓనర్ని అరెస్ట్ చేసి మిగతా విషయాలు మీకు తెలియజేస్తాం.